5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. కొత్త సబ్జెక్టులతో ఉత్తేజపూరిత వాతావరణంలో 5 level vault success.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
కొత్త సబ్జెక్టులతో ఉత్తేజపూర్తి వాతావరణంలో కొడైకెనాల్లో 5 లెవెల్ వాల్ట్ సక్సెస్. హైదరాబాద్, బెంగళూరులో 2 వాల్టులను పూర్తి చేసుకుని వచ్చిన తమకు 5 లెవెల్ వాల్ట్లో పాల్గొనడం ఒక మధుర అనుభూతి కలిగిస్తుందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్. రవిచంద్రన్ అన్నారు. మార్చి 23, 24 తేదీల్లో తమిళనాడులోని వేసవి విధుడి కేంద్రం కొడైకెనాల్లో ఉద్వేగపూర్తి వాతావరణంలో జరిగింది. అధ్యక్షోపన్యాసం చేసిన ఆర్. రవిచంద్రన్ ఇంకా మాట్లాడుతూ అత్యధిక పార్టిసిపేషన్తో 5 లెవెల్ వాల్ట్ జరగడం సంతోషంగా ఉందన్నారు.
వన్ ఇయర్ అవునా లేదా? ఈ ఓన్లీ వన్ ఇయర్, ఇది only one year, do the best, will create the benchmark. Impress ఉండాలి. మనం చేసి మనం వచ్చేసిపోయిన సుబోడి చెప్తారు కదా, మనం వచ్చేసిపోయిన కాల్ తడం అక్కడ ఉండాలి.
ప్రాజెక్ట్ పర్మనెంట్ ప్రాజెక్ట్ ఒక మ్యారేజ్.
ఆ 2024లో రవిచంద్ర ఉన్నప్పుడు చేసినారా, వీళ్ళు 17లో వీళ్ళు ఎప్పుడు చేసినారా, వీళ్ళు ఈ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేసినారా, అట్లా మరి ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసే ఇయర్గా మీ ఇయర్ ఉండాలి.
ఏనుగు మేడం.
దానికి ఈ వాల్ట్ 100% ఉంది. మనకు అంతా తెలిసిన, ఇంకా మనకు వచ్చి మన తెలియని విషయం లేనే లేదు. నేటికి టెక్నాలజీని మనం అప్డేట్ చేసుకుని పోతానే ఉండాలి, అవునా లేదా? టెక్నాలజీని అప్డేట్ చేసుకుని పోవాలి, ఫ్యామిలీని మనం పోవాలి. అంత దీనికి ఈ వాల్ట్ 100% హెల్ప్గా ఉండు.
ఒక చిన్న చిన్న విషయం అంటే చెప్పండి. నేటి ముందుకు తాను మన ఇంట్లో పెండ్లి పత్రిక ఎట్లా ఇస్తూ ఉంటారు? ఎత్తుమ ఇంట్లో ఇల్లుగా ఎత్తుమ ఇచ్చి పెండ్లి పత్రిక ఇచ్చి నా కూతురికి పెండ్లి, కొడుకు పెండ్లి రా అండారని పిలుస్తూ ఉంటారు, అవునా లేదా? ఇప్పుడు ఏమైంది? తపాలా ఫస్ట్, నెక్స్ట్ తపాల్ పోస్టులో పోయి ఫోన్లో వదిన గారు నా కొడుకు పెళ్లి పెట్టినాను వదిన గారు, రాండి వదిన గారు అట్లా అంటే తపాలా. నేటి ఇప్పుడు ఏం చేస్తారు? వాట్సాప్లో చూడాల్సింది పెట్టాల్సింది. వాట్సాప్లో చూసి మనకి తంపు పెట్టిన వాడు ఏం చేస్తాడు? లింక్ పంపిస్తాడు. మనం ఏం చేస్తాము? మనం ఎక్కడ ఉండే దాన్ని మనం చూస్తాము. మనం చూసిన ఇక్కడ ఏం చేస్తాము? వాడు అకౌంట్ నెంబర్ పంపిస్తాడు. మనం ఏం చేస్తాము? క్యూఆర్ కోడ్ జీపే చేస్తాం. 2000 రూపీస్ ఇచ్చినాము అట్లంటే నాన్ వెజ్ ఫుడ్ మన ఇంటికి వచ్చి స్విగ్గీలో వచ్చేస్తాను, అవునా లేదా? 1000 రూపీస్ ఇస్తే ఏమవుతుంది? వెజిటేరియన్ ఫుడ్ మన ఇంటికి వచ్చేస్తాను. మీరు 500 రూపీస్ చేసినారంటే పెట్టి దండం అంటే పెట్టిస్తారు అంతే. Thank you very much. Fruits photo ఎత్తి వేస్తారు దాన్ని బట్టి. మీరు రూమ్ పంపించారు, రూమ్ అని ఫోటో ఎత్తి వేయకూడదు. ఈ మాదిరి నేటి టెక్నాలజీ మరి ఉన్నప్పుడు మనము మనని అప్డేట్ చేసుకుందుకోసమే ఈ మాదిరి ఒక విషయం ఉండితే నాకే షో నిశ్చయమాగా అని ముడిచిస్తున్నా. అలాంటి బాలమురుగన్ తెలిసిన అన్న ముడిచినని చెప్పిన అంటే నెక్స్ట్ టీంలో బాలమురుగన్ లేదు, కరెక్ట్ అవునా కదా? ஒரு விடயத்தை மட்டும் மனசுல மிக சிறப்பாக ஞாபகத்தை வைக்கணும். தமிழ் మాట్లాడాలని ఆశపడతాయి అంటే అక్కడ TELUGU పోయినా తమిళ మర్చిపోవడం నా భయంగా ఉంది. నాకు వచ్చి ఆఫీస్ కాల్ కూడా చేయి చెప్పండి అన్నాడు. என்ன సార్ சொல்றீங்க చెప్పండియా அப்படின்னாడు. సార్ சொல்லுப்பா என்னப்பா அப்படின்னா సార్ వీడి తీరు சொல்லுப்பா అంటే వాడెక్కడ సార్ నేను జై వాసవి నమస్కారం సార్ అంటాడు. అది నుంచి జై వాసవి అని చెప్పినాడంటే TELUGUలో మాట్లాడుతున్నాం. సార్ గుడ్ మార్నింగ్ సార్ అట్లా అంటే తమిళలో మాట్లాడుతున్నాం.
ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాత సుదర్శన్ స్వాగతోపన్యాసం చేస్తూ రవిచంద్రన్ నాయకత్వంలో వాల్ట్ ట్రైనింగ్స్ అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయన్నారు. ట్రైనింగ్తో పాటు ఈ సంవత్సరం అన్ని కార్యక్రమాలను రవి సిస్టమేటిక్గా చేస్తున్నారని సుదర్శన్ ప్రశంసించారు. వాల్ట్ కార్యక్రమ ప్రారంభ సమయంలో ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ తమిళనాడు వాసవియన్ లీడర్లు TELUGUలో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నదాన్ని స్ఫూర్తిగా తీసుకొని తాము కూడా తమిళం నేర్చుకుంటామన్నారు. International secretary doctor HS Nagabhushanam మాట్లాడుతూ వాసవి సేవా ఉద్యమంలో ఈ సేవ చేసే అవకాశం అమ్మవారు కల్పిస్తే వాల్ట్లో పాల్గొనే అవకాశం VCI కల్పించిందన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతి క్షణము ఇక శుభప్రదముగా నీవు రాగ సిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
5 level vault chairman IEC officer Sujatha Ramesh Babu గారు VCIలోని వివిధ శిక్షణా కార్యక్రమాలలో వాల్ట్ ప్రాధాన్యతను వివరించారు. వ్యక్తిగత, వ్యాపార, ఉద్యోగ, సేవా రంగాల్లో వాల్ట్ ప్రతిఫలంగా వచ్చే మార్పును ఆమె తెలియజేశారు. 5 లెవెల్ గవర్నర్లు V501 governor S Satyanarayana గారు, V502A governor Rashmi Oleti గారు, V503A governor A Adiseshan vault ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు. వాల్ట్ శిక్షణలో భాగంగా ఆన్ లెర్న్ రీ లెర్న్ థీమ్పై వల్లం రాజశేఖర్ గారు, టీమ్ పర్ఫార్మెన్స్పై బాలమురుగన్ గారు, భారతీయ సంస్కృతి విలువల వ్యవస్థపై శ్రీ రాజేష్ గారు, గోవిందరాజులు గారు, ఆస్క్ సబ్జెక్ట్పై వల్లం రాజశేఖర్, గ్రూమింగ్ రిటైట్ థీమ్పై రాజా సుబ్రహ్మణ్యం గారు, థింక్ బిగ్ పై బాలమురుగన్ గారు, నాయకత్వ లక్షణాలపై డాక్టర్ HS Nagabhushanam గారు, పబ్లిక్ స్పీకింగ్ ఎందుకు అన్న అంశంపై సుజాత రమేష్ బాబు గారు, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్పై బాలమురుగన్ గారు, ఇంటర్ పర్సనల్ స్కిల్స్పై వల్లం రాజశేఖర్, ఇంకా రెండో రోజు communication skills, time is money, emotional mystery థీమ్పై శ్రీబాబు trainer శిక్షణ అందించారు. శిక్షణను వన్ వే ట్రైనింగ్ వలె కాకుండా ఇంటరాక్టివ్గా నిర్వహించారు. గ్రూప్ యాక్టివిటీస్ చేయించడంతో పార్టిసిపెంట్స్లో ఉత్సాహం పెల్లుబికింది. రెండో రోజు ఉదయాన్నే కొడైకెనాల్ సరస్సు వద్ద వాసవ్యన్లందరూ ఒకే విధమైన డ్రెస్సులో చేసిన ర్యాలీ స్థానికులను, పర్యాటకులను ఆకట్టుకుంది. శిక్షణ అనంతరం పార్టిసిపెంట్స్కు అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran certificates ప్రదానం చేశారు. 15 మంది బెస్ట్ పార్టిసిపెంట్స్కి బార్న్ టు విన్ అవార్డులు, మరో 10 మందికి INP pins, మరో 5గురికి పెన్స్ అంతర్జాతీయ అధ్యక్షులు బహుకరించారు. 5 లెవెల్ 3 జిల్లాల నుంచి 150 మంది వరకు పాల్గొనడంతో వాల్ట్ ఆనందోత్సాహాల మధ్య ముగిసింది.
We at Vasavi Clubs International, V501A, 502A and 503A, we are having a rally at Kodaikanal Lake for Women's Wellness, as it is the prestigious project of our INP in our Rainbow project itself, he has declared.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. రేపు తిరిగి ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.